అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. అలాగే పాత కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే జూలై 1 నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో మనకు 5 రకాల కొత్త సరుకులను కూడా ఇవ్వబోతున్నారు. అలాగే గతంలో మనకు వాహనాల ద్వారా రేషన్ ఇచ్చేవారు, అంటే రేషన్ పంపిణీ చేసేవారు. ఇంటింటికి రేషన్ పంపిణీ అని గత ప్రభుత్వం రేషన్ పంపిణీ చేసేది. ఇక ఈసారి ఇంటింటికి రేషన్ పంపిణీ చేస్తారా, లేకపోతే రేషన్ దుకాణానికి వెళ్ళి మనం రేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుందా? అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారు, కొత్త రేషన్ కార్డులకు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి? అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రూల్స్ అయితే విడుదలయ్యాయి. పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇవ్వబోతున్నారు. రేషన్ పంపిణీలో 5 రకాల కొత్త సరుకులను కూడా పంపిణీ చేస్తామని cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారు. ఇక జూలై 1వ తేదీ నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్లో వచ్చినటువంటి మార్పులేంటి, అవన్నీ కూడా మనం వివరాలు అయితే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది కొంచెం మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి వీడియోని. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను చూస్తూ కూడా లైక్ చేయకుండా ఉంటే, కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ, ఈ విధంగా లైక్ బటన్ ఉందన్న, ఇప్పుడే వీడియో కింద ఉంది లైక్ బటన్. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. దయచేసి ఇప్పుడే లైక్ చేసేయండి. వీడియో చూస్తున్నారు లైక్ చేసేయండి. రేషన్ కార్డులకు సంబంధించి ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఎవరు కూడా మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఈ బాణం గుర్తు పైన నొక్కి కూడా మీరు ప్రతి వీడియోను కూడా మీరు షేర్ చేసేయండి. ప్రతి వీడియోను మీరు షేర్ చేస్తేనే వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా మీ వాళ్ళందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వారు కూడా మీతో పాటు అలర్ట్గా ఉంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా మీరు ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ను, మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంది. ఇక అన్ని వాటికి సంబంధించి మనకు మహిళలకు కానీ, పెన్షన్లకు కానీ, రేషన్ కార్డులకు కానీ అన్ని కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు తెలియాలంటే తప్పకుండా మీరు ఏం చేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మీరు ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, అంటే ఇప్పటికే పాత రేషన్ కార్డులు ఉన్నవారు, అలాగే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా కొత్త రూల్స్ని అయితే తీసుకురాబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పాత రేషన్ కార్డులన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారండి. ఎందుకంటే గతంలో చాలామంది అక్రమంగా రేషన్ కార్డులు పొందారని ప్రభుత్వానికి అయితే సమాచారం వెళ్ళింది. అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నా, లేకపోతే ఆదాయ పన్ను కడుతూ ఉన్నా, మరే ఇతర కారణాల వల్ల మనకు గతంలో ఎవరైతే అక్రమంగా పైరవీలు చేసి మనకు సిఫారసుల మేరకు ఈ రేషన్ కార్డులు ఎవరైతే పొందారో ఆ రేషన్ కార్డులన్నీ కూడా తనిఖీ చేసి మనకు అంటే వెరిఫికేషన్ చేసి మనకు ఎవరైతే అనర్హత ఉన్నా కూడా, అర్హత లేకపోయినా కూడా రేషన్ కార్డులు తీసుకున్నారో అటువంటి రేషన్ కార్డులన్నీ కూడా తీసివేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి రేషన్ కార్డుల వెరిఫికేషన్ కూడా ఉంటుంది. అలాగే చాలామంది ఏంటంటే ఈకేవైసీ చేసుకోలేదు గతంలో. అంటే మనం రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మనకు ఈ పాస్ మిషన్లో మనం వేలిముద్ర అనేది వేయాలి. ఈ వేలిముద్ర అనేది వేయలేదనే ఉద్దేశంతోనే మన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే సెప్టెంబర్ వరకు కూడా ఈ ఈకేవైసీని అయితే పొడిగించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఇక మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రేషన్ కార్డులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి మనకు జూలై 1 నుంచి ఇచ్చే రేషన్లో కూడా సమూల మార్పులు అయితే తీసుకొచ్చారు. ఇక గత ప్రభుత్వం చూసుకుంటే మనకు కేవలం ఉచిత బియ్యంతో పాటు పంచదార మాత్రమే పంపిణీ చేసేది, అంటే చక్కెర మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి ఈ రేషన్ విధానంలో సమూల మార్పులను తీసుకొచ్చి రేషన్ విధానంలో కొత్త సరుకులను కూడా పంపిణీ చేయాలనేసి అయితే నిర్ణయం తీసుకుంది. ఇక పాత రేషన్ కార్డులన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తారు. ఒకవేళ మీకు అర్హత లేకుంటే ఈ పాత రేషన్ కార్డులు అయితే తీసేస్తారు. అలాగే ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి కేవలం 10 రోజులు మాత్రమే అయింది. మనకి ఈ 10 రోజుల్లోనే చేయాలంటే కాదు. కాబట్టి మనకు వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే వచ్చు జూలై నుంచి. కాబట్టి మీరు అంతవరకు కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో మీరు తప్పకుండా వెయిట్ చేయాల్సిందే. అంతేకాకుండా మనకు జూలై 1వ తారీఖు నుంచి రేషన్ పంపిణీ చేయబోతుంది. ఇక ఇప్పటికే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ దుకాణాల ద్వారా ప్రజలందరికీ కూడా నాణ్యమైనటువంటి సరుకులను పంపిణీ చేయాలని ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉచిత బియ్యంతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున తక్కువ ధరకే మార్కెట్లో దొరికే రేటు కంటే తక్కువ ధరకే నాణ్యమైనటువంటి కందిపప్పు, చక్కెరను సరఫరా చేయాలని మనకు ప్రస్తుతానికి ఈ నెలలో 2 రకాల సరుకులను మాత్రమే ఇస్తున్నాం. వచ్చే నెల నుంచి కూడా మనకు 5 రకాలంటే ఆగస్టు నుంచి 5 రకాల సరుకులను అయితే ఇస్తాం. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి సమయం లేనందువల్ల మనకు కేవలం కందిపప్పు మరియు చక్కెరను అయితే పంపిణీ చేయబోతున్నారు ఈ జూలై 1వ తారీఖు నుంచి.
తర్వాత ఆగస్టు నుంచి మనకు 5 రకాల సరుకులను ఇవ్వమని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ జూలై 1 నుంచి కూడా తప్పకుండా మీకు అందరికీ కూడా ఉచిత బియ్యంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా ఉచిత బియ్యంతో పాటు 2 రకాల సరుకులు అయితే ఇస్తారు ఈ జూలై నెలలో. తర్వాత ఆగస్టు నుంచి 5 రకాల సరుకులు ఇస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం చూసుకుంటే మనకు రేషన్ వాహనాల ద్వారా రేషన్ అయితే పంపిణీ చేసేదన్నమాట. ఇక ఈ విధానాన్ని తొలగించాలని మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మనకు ఈ రేషన్ వాహనాల వల్ల నిజంగానే ఎటువంటి ఉపయోగం లేదండి. ఎందుకంటే రేషన్ వాహనాలు వస్తాయి ఎక్కడో ఒక చోట, అంటే ఇంటింటికి ఇమ్మని చెప్పి గత ప్రభుత్వం అయితే ఆదేశించున్నా కూడా మనకు ఆ రేషన్ వాహనదారుడు ఎండియు వాహన ఆపరేటర్ ఏం చేస్తాడంటే ఎక్కడో ఆయనకు బుద్ధి పుట్టిన చోట ఒక చోట బండి పెట్టేసి అక్కడికి అందరినీ రమ్మని అక్కడ రేషన్ ఇచ్చేవారు. వాళ్ళని అడిగితే ఎందుకు ఇలా ఇస్తున్నారంటే మాకు సిగ్నల్ రాలేదు, ఇంటింటికి వస్తే సిగ్నల్ రాదు ఇది అని చెప్పేవారు అనమాట. ఇక దీనివల్ల కూడా ఎటువంటి ఉపయోగం లేదు కాబట్టి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి వాటికి డీజిల్ ఖర్చు, వాటికి డ్రైవర్కు జీతం, ఇవన్నీ కూడా ఎందుకు అనవసరం కాబట్టి మనం గతంలో ఏ విధంగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకునే వాళ్ళము అదే విధానాన్ని కొనసాగిస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. మనకు ఎటువంటి ఇబ్బంది లేదు, రేషన్ దుకాణానికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఈ వాహనాల వల్ల ఎటువంటి ఉపయోగం లేదనే విషయం అందరికీ కూడా తెలుసు కాబట్టి మనకు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి మనం గతంలో ఏ విధంగా తెచ్చుకునే వాళ్ళం అదే విధంగా తెచ్చుకోవడానికి మనం రెడీగా ఉండాలి. ఇక జూలై 1వ తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీలో తప్పకుండా మనకు ఉచిత బియ్యంతో పాటు మనకు కందిపప్పు, చక్కెర ఇస్తారు ఈ నెలలో మటుకు, జూలై నెలలో. ఆగస్టు నెల నుంచి మనకు మిగిలినటువంటి 5 రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నట్లు చెప్తున్నారు. అంతేకాకుండా మనకు పండగలు వచ్చినప్పుడు చంద్రన్న కానుక అయితే ఇస్తారనమాట. అంటే 5 రకాల 6 రకాల సరుకులు పండగ పూట మనకు ఇబ్బంది లేకుండా నూనె, చక్కెర గతంలో ఏ విధంగా ఇచ్చారో కానుకలు అదే విధంగా కానుకలు కూడా పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.